నేను చెప్పబోయే అంశం డ్రగ్స్ గురించి. డ్రగ్స్ గు- డ్రగ్స్ లేదా మారక ద్రవ్యాలు. మారక ద్రవ్యాలను అరికట్టడానికి ప్రభుత్వం చేస్తున్న కృషి మన బాధ్యత. డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి, ఇవి అందరికీ తెలుసు. మారక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలు అంటే మనందరికీ తెలిసినవే, మన ప్రతి ఇంట్లో చూస్తున్నవి ఇవి. అంటే గుట్కాలు, మద్యం, ఇవన్నీ చాలా ఉన్నాయి. డ్రగ్స్ అంటే గంజాయి, మాజుకువానా, ఎల్ఎస్డి మొదలైనవి ముఖ్యమైన డ్రగ్స్. ఇవన్నీ మనం వాడుతున్నాం, కానీ దీనివల్ల ఏమవుతుందో ఏం తెలుసో తెలియకను వాడుతున్నారు మన తల్లిదండ్రులు. కానీ మనం విద్యార్థులమై ఉండి చెప్పడం మన బాధ్యత. మనం విద్యార్థి దశలోనే ఏదైనా నేర్చుకొని, అంటే ఇక్కడ సామెత ఉంటుంది, మొక్కై వంగనిది మానై వంగుతుందా అని అంటారు. ఈ సామెత అంటే చిన్న వయసులోనే ఏదైనా నేర్చుకొని మన తల్లిదండ్రులకు చెప్పాలి. అయితే డ్రగ్స్ వల్ల దుష్పరిణామాలు అంటే డ్రగ్స్ మనం తీసుకుంటాం కదా, అయితే దుష్పరిణామాలు ఏమొస్తాయంటే సామాజికంగా, ఆర్థికంగా చాలా నష్టపోతాం మనం. మళ్ళీ కుటుంబ సమస్యలు కుటుంబ సమస్యలు ఎదుర్కోవడానికి మనం చాలా అంటే మానసికంగా చాలా బాధపడతాం. మనకేం చేయాలో అర్థం కాదు. మానసికంగా మరియు ఆర్ ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రభుత్వం ఎన్నో సదుపాయాలు అందిస్తుంది, కానీ కానీ మనం కూడా దాన్ని వినియోగిస్తేనే కదా డ్రగ్స్ నుంచి బయటపడతాం. అయితే డ్రగ్స్ ప్రభుత్వం చేస్తున్న కృషి ఏమిటంటే ఆరోగ్య పాఠశాలల్లో డ్రగ్స్ గురించి చెప్తున్నారు. డ్రగ్స్ గురించే కాకుండా వారంలో ఎన్ని రోజులు ఉంటాయో ఏడు రోజులు ఏడు రకాల టాపిక్స్ గురించి చెప్తున్నారు. అందులోనే డ్రగ్స్ గురించి కూడా చెప్తున్నారు. డ్రగ్స్ అనేది ట్వంటీ సిక్స్త్ జూన్ రోజున డ్రగ్స్ డే అని జరుపుకుంటారు. ఆ రోజు మాకైతే చాలా బాగా జరుగుతుంది స్కూల్లో. డ్రగ్స్ అనేవి చాలా హానికరమైనవి, ప్రాణాంతకరమైనవి. డ్రగ్స్ అంటే ఇంత హానికరమైన డ్రగ్స్ మనకు ఎలా అందుబాటులో ఉంటున్నాయంటే, ఈ డ్రగ్స్ అనేవి వివిధ ప్రాంతాలలో సంకేత నామాలతో లేదా కోడ్ లాంగ్వేజ్లతో అందుతున్నాయి. ఈ కోడ్ లాంగ్వేజ్లతో అందడంతో కొందరు దీన్ని సరఫరా చేస్తూ లేదా రవాణాలో సహాయం చేస్తూ నేరాలకు పాల్పడుతూ వీరంతా కోట్లు సంపాదించుకుంటున్నారు. అయితే మనమంతా నేటి యువత తెలుసుకొని దీనిపై మనం అవగాహన పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. డ్రగ్స్ అనేవి చాలా హానికరమైనవి మరియు మనకు ప్రాణాంతకరమైనవి. ఈ డ్రగ్స్ని వాడకుండా ఉందాం, మన దేశ అభివృద్ధికై తోడ్పడదాం.